అస్మద్గురుభ్యో నమః. మనకి ఎవరైనా చనిపోతే అలాంటి కార్యక్రమాలకి వెళ్ళొచ్చా? చనిపోయిన వారి ఇంటికి వెళ్తే ఏమవుతుంది? అంత్యక్రియలకి అటెండ్ అవ్వచ్చా? అంత్యక్రియలకు వెళ్తే ఏమవుతుంది? వెళ్ళకపోతే ఏమవుతుంది? ఏ రోజున వెళ్ళాలి? ఎప్పుడు వెళ్ళాలి? ఇలాంటి సందేహాలు ఉంటూ ఉంటాయి. దీనికి పరమాచార్య స్వామివారు ఇచ్చిన అద్భుతమైనటువంటి సమాధానం ఏంటో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరువన్నామలైకి చెందిన ఒక పురోహితుడు వివాహాది శుభకార్యాలతో పాటుగా శ్రాద్ధాది అపరకర్మలు కూడా చేస్తూ ఉంటారు. ఆయన పరమాచార్య స్వామివారి పరమభక్తుడు. ప్రతి నెల తిరువన్నామలై నుంచి కంచికి వచ్చి మహాస్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవారు. వాన రాని, ఎండ రాని, పిడుగులే పడని కంచికి రావడం మాత్రం మానేవారు కాదాయన. ఇలా ఉండగా ఒక నెలలో అతడు మహాస్వామివారి దర్శనానికై కంచికి వచ్చి భక్తులు అందరితో పాటు వరుసలో నిలబడి ఉన్నారు. భక్తులకు దర్శన ప్రసాదాలిస్తున్న మహాస్వామివారు ఒక్క క్షణం ఆగి తన శిష్యులొకరిని పిలిచి, తిరువన్నామలై నుంచి ప్రతి నెలా వచ్చే పురోహితుడు ఈ వరుసలో నిలబడి ఉన్నాడు, నువ్వెళ్ళి అతడికి ఈరోజు దర్శనం లేదు, వెళ్ళిపోమని చెప్పు అన్నారు. నిర్దాక్షిణ్యంగా చెప్పేశారు. ఇలా ఎందుకు చెప్పారో తెలియని ఆ శిష్యుడు ఈ విషయాన్ని ఆ పురోహితునికి చెప్పాడు. ఇన్నేళ్లుగా లేనిది ఇవాళ స్వామి నాకు దర్శనం ఇవ్వకుండా వెళ్ళిపోమని చెప్పి ఎందుకన్నారు అని వెనక్కి వెళ్ళడానికి మనస్కరించక అక్కడే గేటు దగ్గర పచారులు చేస్తూ ఉండిపోయాడు. అతడు తిరిగి వెళ్ళలేదని తెలుసుకున్న మహాస్వామివారు తన శిష్యునితో ఈ పురోహితునికి ఎలా కబురు పంపారు. ఆ పురోహితుడు తిరువన్నామలై నుంచి బయలుదేరేటప్పుడు అక్కడ ఎవరింట్లోనో ఒక వ్యక్తి మరణించాడని అంత్యక్రియలు జరపడానికి రావాల్సిందిగా అతనికి కబురు అందింది. కానీ ఈ పురోహితుడు అహంకారంతో ప్రతీ నెలా తను కంచికి వెళ్లాల్సిన ప్రోగ్రాం ఉంది కాబట్టి ఆ మరణించిన వ్యక్తి అంత్యక్రియలు తాను నిర్వహించను అని చెప్పి కంచికి బయలుదేరాడు. అతడు ఆ వ్యక్తికి అంత్యక్రియలు పూర్తి చేసి పదమూడవ రోజు శుభం పూర్తయిన తర్వాతే కంచికి రావాలని, అప్పుడే దర్శనం ఇవ్వడం సాధ్యం అవుతుందని మహాస్వామివారు చెప్పారు. అంటే మనకి దైవ పూజ కంట, భగవద్ దర్శనం కంట కూడా ఈ యొక్క విషయం అంత్యక్రియలకి అటెండ్ అవ్వడం అన్నది చాలా ముఖ్యమైనటువంటిది. అందులో విషయం తెలిసిన వెంటనే ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని చెప్తున్నారు మహాస్వామివారు.
ఈ విషయం విన్న పురోహితునికి దిగ్భ్రాంతి కలిగింది. తన ఊర్లో జరిగినటువంటి ఈ విషయం కంచిలోని మహాస్వామి వారికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయాడు. ఇక ఏమీ ఆలోచించకుండా తిరువన్నామలై వెళ్ళి మరణం సంభవించిన ఇంటిలో అంత్యక్రియలు నిర్వహించి పదమూడు రోజుల తర్వాత శుభ స్వీకార దినాన్ని పూర్తి చేసుకుని మరలా కంచికి వచ్చాడు. అప్పుడు మహాస్వామివారు అతనికి దర్శనం ఇచ్చారు. ఇస్తూ నెమ్మదిగా మందలిస్తూ, నువ్వు శుభకార్యాలకు రాకున్నా వాటిని తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక శాస్త్రాన్ని సాంప్రదాయాన్ని అనుసరించే పురోహితునిగా ఇలాంటి అపర కార్యాలను ఉదాసీనపరచడం తగదు. అంతేకాదు, ఇలాంటి కార్యాల నిర్వహణకు సంభావన గురించి ఖచ్చితంగా ఉండకూడదు. వారు ఎంత ఇస్తే అంతే పుచ్చుకోవాలి. అలా పుచ్చుకున్న సంభావనలో అంటే దక్షిణలో సగాన్ని శివాలయంలో దీపం వెలిగించడానికి అయ్యే ఖర్చు కింద ఇచ్చేసేయాలి. ఇలా చెయ్యడమే మన వేదాలలో చెప్పిన దాన్ని అనుసరించడానికి అర్థం అంటూ అతనికి విలువైన సలహాలతో పాటు భారీగా ప్రసాదాలను కూడా అందజేశారు. అంత్యక్రియలు నిర్వహించడం అనేది ఏంటి? మన రుద్రునికి చేసే సేవతోటి సమానం. అది ఒక యజ్ఞ ఫలితాన్ని ఇస్తుంది. ఒక జీవుడు తన జీవితకాలంలో ఎన్నో యజ్ఞాలను నిర్వహించవచ్చు, కానీ తన మరణమనే యజ్ఞకార్యాన్ని తనకి తానుగా నిర్వహించుకోలేడు. అప్పుడు ఆ యజ్ఞకార్యాన్ని ఆ మృతుని సంతానము పురోహితుల సహాయంతో ఎలాంటి లోపాలు దోషాలు లోటు లేకుండా నెరవేర్చాలి. ఇది తప్పనిసరిగా నెరవేర్చబడాల్సినటువంటి కర్తవ్యం అంటూ మహాస్వామి వారు చెప్పారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.